శ్రీకాళహస్తి నియోజకవర్గం టీడీపీ జనసేన బిజెపిఉమ్మడి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సీరియల్ నెంబర్ ఫోర్ పైన మీ అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుపై ముద్రించాలని, ఎంపీ అభ్యర్థి సీరియల్ నెంబర్ రెండు కమలం గుర్తుపై ముద్రించాలని వెదల చెరువు పంచాయతీ ప్రజలను కోరిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర లీగల్ సెల్ కమిటీ న్యాయవాది పి ఉదయ్ కుమార్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ రేణిగుంట మండల ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి ఎం రమేష్, తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు ఆర్ వెంకటాద్రి యాదవ్.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. అలాగే శ్రీకాళహస్తి నియోజకవర్గం నందు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనున్న నాయకుడని కొనియాడారు. అనంతరం ప్రసంగించారు.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో serial number four Venkata Sudheer Reddy, Bojjala Venkata Sudheer Reddy గారికి అమూల్యమైన సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి బీజేపీ బీజేపీ తామరపు గుర్తుకి ఓటేసి గెలిపించ కోరుతున్నాము. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు అయితే ఇంటింటికి వెళ్ళి చెప్తున్నాము. అదేవిధంగా ఆడవాళ్లకు బస్సుల్లో ఫ్రీ టికెట్, అదేవిధంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితం, అదేవిధంగా తల్లికి వందనం లెక్కన ముగ్గురు పిల్లలున్న ఒక్కొక్క బిడ్డకి పదహైదు వేలు చొప్పున, అదేవిధంగా రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు ఇవన్నీ కూడా ప్రకటించారు. అదేవిధంగా బీసీలకి యాభై సంవత్సరాలకి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చేదిగా చేశారు. అదే కదా అదేవిధంగా ఏప్రిల్ నుంచి కూడా మూడు నెలలు మూడు నెలలు ముందు ఇచ్చి ఇచ్చేస్తారు అధికారంలోకి వచ్చిన వెంటనే. ఇది అందరూ కూడా దయచేసి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని కోరుతున్నాము. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు ఎప్పుడూ ఎక్కడా జరగలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత భూదోపిడీ, అదేవిధంగా వసూళ్లు, ఇసుక దోపిడీ, ఎర్రచందనం, ఈ దోపిడీ ఆ దోపిడీ అని లేకుండా అన్ని రకాలుగా దోపిడీ చేసి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఆ బొజ్జల సుధీర్ని గెలిపిస్తే శ్రీకాళహస్తికి మంచి పేరు వస్తుంది, మంచి అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో కంపెనీలు, ఫ్యాక్టరీలు కూడా వస్తే నిరుద్యోగ సమస్య తీరుతుందని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.
వైసీపీ ప్రభుత్వంలో ప్ర ప్రజలకు అన్యాయం జరిగింది. ఈసారి టీడీపీకి ఓటేసి గెలిపించి సుధీర్ రెడ్డిని గెలిపించి మనమంతా ఒక అభివృద్ధి చెందాలని కోరుతున్నాం.
చెప్పండి.
సిక్స్.
వదిలిన మేనిఫెస్టో కన్నా మొన్న కొత్తగా వదిలిన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సూపర్ సిక్స్ ప్రోగ్రాము ప్రజల్లోకి అవలోకి వెళ్ళింది. దాన్ని అర్థం చేసుకొని
తెలుగుదేశం.
సీరియల్ నెంబర్ నాలుగు వెంకట సుధీర్రెడ్డి గారికి మీ మన పవిత్రమైన ఓట్లను వేసి గెలిపించుకోవాలని కోరుతున్నాం. వరప్రసాద్ గారికి తామరపువ్వు గుర్తుకి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం.